ఒంగోలుఆటోనగర్లోజరిగినశంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు, ఒంగోలు ఎంపీ, ఎమ్మెల్యేలు, అధికారులు, ప్రజలు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఉండాలనే లక్ష్యంతో మొన్న 90 పైగా పరిశ్రమల ఎంఎస్ఎంఈ పార్కుల్ని మన ప్రకాశం జిల్లా కనిగిరి నుంచే ప్రారంభించటం వారికి ఈ ప్రాంతం మీద ఉన్న మక్కువని, ఈ జిల్లాలో పరిశ్రమల అభివృద్ధి పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిని తెలియజేస్తా ఉంది.
ముఖ్యంగా ఇక్కడ ఐలా ఫామ్ అయింది 1989 నుంచి. ఇది ఆటో నగర్గా ప్రారంభమై ఈరోజు దినదినాభివృద్ధి చెందడం జరిగింది. అందులో భాగంగా యాక్చువల్గా మీకు ఫండ్స్ ఇవ్వడానికి అవకాశం లేదు. జనరల్గా ఐలా చేసుకోవాలి. ఐలా ఎలక్షన్ చేయడానికి ఇక్కడ డబ్బులు లేవు. ఐలాలో ఏ ఫండ్స్ లేవు. ట్యాక్స్ కలెక్షన్స్కి ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధికి ఫండ్స్ సరిపోని బాగా సమయంలో గౌరవ శాసనసభ్యులు కానీ అదేవిధంగా వేదిక ఉన్న పెద్దలందరూ కూడా దృష్టిలో పెట్టి వారందరూ కూడా ఈరోజు 10 కోట్ల 91 లక్షల రూపాయలు శాంక్షన్ తీసుకురావడం జరిగింది.
మనకుండే ఇంకా ఏ అయితే ఉన్నాయో ప్రాబ్లమ్స్ కూడా చెప్పమని చెప్పి అడిగాను నేను. ఈరోజు మొత్తం కూడా సిమెంట్ రోడ్లు, డ్రైన్లు దాని వరకు మనం చేసుకోగలుగుతున్నాం. నేను మంచినీళ్ళు కూడా ఇందాకే మన ఎంపీ గారు కూడా 23 లక్షల రూపాయలు దానికి శాంక్షన్ చేస్తామని చెప్పేసి ఆయన కోటా నుంచి కూడా చెప్పారు. దీన్ని తప్పకుండా కూడా అది కూడా ఫాలో అప్ చేసి ఈ రోడ్లు మళ్ళీ మనం పూర్తి చేసుకొని మనం ఓపెనింగ్ చేసుకునే టయానికి మంచినీళ్ళు కూడా ఖచ్చితంగా ఇబ్బంది లేకుండా మంచినీళ్ళ లైన్లు కూడా లాగేసి అందరికి కూడా మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా.